హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియో వీరఘట్టంలో జై సంతోషిమాత 15వ వార్షికోత్సవములు ఘనంగా జరిగాయి. మరి వాటి విశేషాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి. వీరఘట్టం మండల కేంద్రంలోని శ్రీ గణలక్ష్మి సంతోషిమాత ఆలయంలో 15వ వార్షికోత్సవం చాలా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూజ్యులు గురువర్యులు ప్రముఖ యజ్ఞకర్త శ్రీ SVLN శర్మయాజి గారి ఆధ్వర్యంలో మరియు శ్రీ రెడ్డి అప్పల నరసమ్మ మాత భోగాది అప్పారావు స్వామివారి ఇరువురి సహకారంతో తేదీ 22/2/2025న ఘనంగా కుంకుమ పూజలను జరిపించి 21వ తేదీ శుక్రవారం హోమం, ఉద్యాపన, విశేష అర్చనలు జరిపించి 22వ తేదీన స్థిరవారం అంటే శనివారం మధ్యాహ్నం 12 గంటలకు అఖండ అన్నప్రసాదములు నిర్వహించారు. వీరఘట్టం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. ఈ సందర్భంగా శుక్రవారం ప్రత్యేక హోమం నిర్వహించారు. పూజ్యులు గురువర్యులు యజ్ఞకర్త శ్రీ SVLN శర్మయాజి గారి ఆధ్వర్యంలో భక్తులు ప్రత్యేక కుంకుమ పూజలు చేసి హోమంలో పాల్గొన్నారు. వీరఘట్టం మండల కేంద్రంలోని శ్రీ గణలక్ష్మి సంతోషిమాత ఆలయ 15వ వార్షికోత్సవం సందర్భంగా శనివారం అన్నదానం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి ప్రసాదం స్వీకరించారు. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మరొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంత మంచి వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. జై సంతోషిమాత 15వ వార్షికోత్సవ విశేషాలను విన్నారు కదా, మరి ఇంకా ఎందుకు ఆలస్యం? మనందరం కూడా చక్కగా పూజలో పాల్గొని ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఇక్కడ జై సంతోషిమాత దర్శనంతో పాటు శ్రీ సిద్ధి వినాయక దర్శనం, అలానే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ గుడి ప్రాంగణం అంతా చాలా ప్రశాంతమైన వాతావరణంతో ఉండి ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం మనసుకు ఎంతో ప్రశాంతమైన వాతావరణాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది.
శ్రీ మహాగణపతి పంచామృతం మధ్య చక్ర చక్ర సహితం మధువర్గం గృహాణాత్మ జగన్మాత నమస్తే శ్రీ మహాలక్ష్మి నమః మధువర్గ సమర్పయామి. వయదీకృత చక్ర సహితం మధువర్గం నారికేళ సమర్పితం శ్రీ మహాలక్ష్మి నమః పంచామృతం సమర్పయామి. శ్రీదేవి జగన్మాత కురపరే శ్రీ మహాలక్ష్మి నమః శుద్ధోత్సవం సమర్పయామి. నీరు చిలకరించండి. మన భక్తులందరూ కూడా వాయిన ఇస్తున్నామా, పుచ్చుకోండి, సహకరించండి. వాయిన ఇస్తున్నామా, వాయిన ఇస్తున్నామా, వాయిన ఇస్తున్నామా.
ఇప్పుడు ఆభరణాలు, మంగళాభరణాలు.
మంగళాభరణం.
అందరూ దండం పెట్టుకోండి మంగళాభరణాలకి.
తప్తహేంద్రత్వం శుద్ధముద్దామ విభూషితమేవం పునమేదం దేవి గృహణ శుభప్రది మహాలక్ష్మీ యజ్ఞోపేతం సమర్పయామి. మంగళాభరణం. శ్రీగంధం చందన దివ్య సుగంధ సుమనోహర అర్చన నిద్రిక గృహణ కమలాలయ శ్రీ మహాలక్ష్మి గంధం ధారయామి. కేయూర కంకణ దివ్య హరణ మేకల భూషణ్యాని గృహాణ రసవందే శ్రీ మహాలక్ష్మి దేవతానామ సమస్త మంగళ చ మహాదేవి పురపరే గృహిత శ్రీ మహాలక్ష్మి దేవ నమః అర్చన కుంకుమ గంధం ధారయామి. గంధం గంధం ఎప్పుడు మహాలక్ష్మి కుంకుమ పసుపు సమర్పయామి. నారాయణ సత్కుసుమై భువన సుగంధ పూజాం బాంబా పరమేశ్వరి శ్రీ మహాలక్ష్మి దేవ పుష్పాన్ని సమర్పయామి. పూజ పూజయండి. ఓం గంజరాయ మా పాదం పూజయామి. ఓం కమలాయ మా జాన్ పూజయామి. ఓం పీతంబరాయ ఉరం పూజయామి. ఓం కమలవాసి కటిం పూజయామి. ఓం పద్మనాయ మాసం పూజయామి. ఓం మదమంత్ర స్థానం పూజయామి. ఓం కమకంఠాయ కంఠం పూజయామి. ఓం సుముఖాయ ముఖం పూజయామి. ఓం సునేత్రాయ నేత్రం పూజయామి.
ఓం వసుప్రదాయ సుఖాయ సఖాయ సువాయ హిరణ్యకరాయ సముద్రాయ జయాయ అమలాదేవి ఓం దేవ్యై విశ్వచిదాయ విశ్వజ్ఞ సనాత్య నారాయణ దరిద్రసేన సర్వగణ్య ఆదేవ మహాలక్ష్మీ నమః. పుష్పాణి అష్టోత్తర శతనామ పూజ.
హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞ సర్వభయ సర్వదుష్టాభయంకరి సర్వదుష్ట హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి బుద్ధిముక్తిప్రదాయిని శాంతమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసనస్థే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి స్తోత్రం ఎప్పుడే భక్తిమాన్ నరః సర్వసిద్ధిం మహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలే పఠే నిత్యం గతరాజ్య సమాన్వితః త్రికాలే పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మి నిత్యం సర్వసంపద జితేంద్ర కులం శ్రీ మహాలక్ష్మి అష్టకం సంపూర్ణం.
ఓం శ్రీ మహాలక్ష్మి మాతాకు.
జై హో.
ఓం శ్రీ మహాలక్ష్మి మాతాకు.
జై హో.
ఓం శ్రీ మహాలక్ష్మి మాతాకు.
జై హో.
తెచ్చి
ఓం ప్రాణాయ స్వామ్యానాయ స్మోదనాయ సమనాయ బ్రాహ్మణాయ స్వాహ. బ్రాహ్మణమూర్తాయ మధ్య మధ్య పాణి సమర్పయామి. కదిలిబల నారికేళైతే సమర్పయామి. గజ్జర బలైతే సమర్పయామి. గుడాచరణైతే సమర్పయామి. అక్షబలం పాత్రము ఉత్తరపదం సమర్పయామి. తాంబూలం పూజీ బలాది ముత్తాచూరం తాంబూల శ్రీ గురు శ్రీ మహాలక్ష్మి దేవతాన తాంబూల సమర్పయామి. తాంబూల సమర్పయామి. నీరాజనం.
నమస్తే కమనీయ గుణస్థాయే యాక్షయ నమస్తే ద్రదక్ష కవిరామనామధేయస్య నాగేశ్వరగోత్రస్య పైరాజనామధేయస్య చెప్పు లక్ష్మీ సంతోష నామధేయస్య హారిక సంతోష నామధేయస్య కేశవ సంతోష నామధేయస్య కుటుంబానాం శ్రీమన్ గోత్రస్య నాగేశ్వర గోత్రస్య శ్రీనివాస నామధేయస్య పత్ని బంగారం నామధేయస్య కులవతి నామధేయస్య కాళిక నామధేయస్య కుటుంబానాం శ్రీమన్ గోత్రస్య నాగేశ్వర గోత్రస్య నారాయణ ధర్మపత్ని నీలమ నామధేయస్య కేత్విక నామధేయస్య కుటుంబానాం శ్రీమన్ గోత్రస్య గంగ గోత్రస్య నామధేయస్య జోషిత్ లేఖన నామధేయస్య కుటుంబానాం శ్రీమన్ గోత్రస్య అనంత బ్రహ్మర్షి గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని గోవిందం నామధేయస్య ధర్మపతి నామధేయస్య తేజస్వి నామధేయస్య కుటుంబానాం శ్రీమన్ గోత్ర.
ఓం శ్రీం అష్టలక్ష్మీ దేవీ నమః. ఓం శ్రీం అష్టలక్ష్మీ దేవీ నమః.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
ఓం శ్రీం అష్టలక్ష్మీ దేవీ నమః.
ఓం ఆర్ద్రాం యకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం స్వాహా.
ఓం శ్రీం అష్టలక్ష్మీ దేవీ నమః.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
ఓం శ్రీం అష్టలక్ష్మీ దేవీ నమః.
ఓం తాం మావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం స్వాహా.
ఓం శ్రీం అష్టలక్ష్మీ దేవీ నమః.
శ్రీ గణలక్ష్మి సంతోషిమాత వార్త సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. గాన భక్తులు మంది ఇందులో పాల్గొని అమ్మవారి తీర్పు సేకరించి అమ్మ కృపపాత్రగా కోరుతున్నాం. ఇట్లు జై సంతోషిమాత భక్త బృందం వీరఘట్టం. శ్రీ గణలక్ష్మి సంతోషిమాత వార్త సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. గాన భక్తులు మంది ఇందులో పాల్గొని అమ్మవారి తీర్పు సేకరించి అమ్మ కృపపాత్రగా కోరుతున్నాం. ఇట్లు జై సంతోషిమాత భక్త బృందం వీరఘట్టం.
ఓం శ్రీ అష్టలక్ష్మీ దేవి నమః.
ఓం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
ఓం శ్రీ అష్టలక్ష్మీ దేవి నమః.
ఓం ఆర్ద్రాం వ్యకరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం స్వాహా.
ఓం శ్రీ అష్టలక్ష్మీ దేవి నమః.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా.
ఓం శ్రీ అష్టలక్ష్మీ దేవి నమః.
ఓం తాం మావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం స్వాహా.
ఓం శ్రీ అష్టలక్ష్మీ దేవి నమః.
నమస్తేవ యజ్ఞేన యద విశ్రుతాః స్వాహా.
ఓం శ్రీ అష్టలక్ష్మీ దేవి నమః.
శ్రీ గణలక్ష్మి సంతోషిమాత వార్త సందర్భముగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. గాన భక్తులు మంది ఇందులో పాల్గొని అమ్మవారి తీర్థ సేకరించి అమ్మ కృపపాత్రగా కోరుతున్నాం. ఇట్లు జై సంతోషిమాత భక్త బృందం వీరఘట్టం.
ఓం శ్రీ అష్టలక్ష్మీ దేవి నమః.
ఓం శ్రీ అష్టలక్ష్మీ దేవి నమః.
ఓం శ్రీ అష్టలక్ష్మీ దేవి నమః.
ఓం శ్రీ అష్టలక్ష్మీ.
ఫ్రెండ్స్, మనందరం కూడాను పూజలో పాల్గొని ఎంతో చక్కగా పూజను చూసాం కదా. వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
పూజలందుకోవా.
ఫ్రెండ్స్, మనందరం కూడాను పూజలో పాల్గొని ఎంతో చక్కగా పూజను చూసాం కదా. వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.
పూజలందుకోవా. పూజలందుకోవా. కనకదుర్గ తల్లేను కన్నడనామమ్మ. ఆదిపరాశక్తేను కన్నడనామమ్మ.